Hi అండి, బాగున్నారా? మేము బాగున్నామండి. ఇదిగో చేపల తలకాయతో ఫ్రై చేయబోతున్నామండి. కార్న్ఫ్లోరు, శనగపిండి, ఉప్పు, కారము, చికెన్ మసాలా, fish మసాలా, గరం మసాలా, అల్లం చిన్నులపాయ పేస్టు అన్నీ వేసామండి. కలిపి పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుందాం. అన్నీ కలిపి పెట్టుకున్నామండి. ఇందాక చెప్పటం మిస్ అయింది, పెరుగు గుడ్డు వేసానండి, అది చెప్పటం ఇందాక మిస్ అయింది. కలిపేసి గంట సేపు అయిందండి నానబెట్టుకొని. ఇప్పుడు మనం కాల్చుకుందాం. అంతకుముందు బాండీలో ఆయిల్ వేసి ఫ్రై చేసేదాన్ని, ఇప్పుడు కొత్తగా పెన్ను మీద కాలుస్తున్నాను. ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. ఆయిల్ వేసాను, కొంచెం దీంట్లో వేస్తున్నాను. ఎలా వస్తుందో ఒకసారి కొత్తగా ట్రై చేసి చూద్దామని, చూద్దాం ఎలా వస్తుందో. ఇక మళ్ళీ ఆయిల్ వేద్దాం, పైన వేగనిద్దాం. అడుగంటుకొని వస్తుందో మంచిగా వస్తుందో చూడాలి, ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి బాగానే వచ్చింది. బాండీలైనా పెనం మీద అయినా బాగానే వస్తుంది, బాగానే వచ్చింది, పర్లా. అన్నీ ఏగించుకున్న తర్వాత చూద్దాం. ఇంకంతే తీసేయటమే. ఏగిపోయింది. ఏగిచ్చిన తర్వాత చూద్దాం మొత్తం ఏగిన తర్వాత. ఇదిగోండి చేపల ఫ్రై రెడీ. మళ్ళీ బాగానే వచ్చినాయి, పెనం మీద అయినా కూడా బాండీలో వచ్చినట్టే వచ్చేసినాయి అండి. ఇట్లా చేసేసుకొని అన్నంలో పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఇంతేనండి, ఇంక తినేద్దాం.